ఈ మధ్యకాలంలో భార్యలు భర్తల్ని చంపేయడం అనేది ఒక ఫ్యాషన్గా మారిపోయింది. అయితే ఎందుకు చేస్తున్నారో, ఎందుకోసం చేయాల్సి వస్తుందో, ఏ ధీమాతో చేస్తున్నారో, ఏ ధైర్యంతో చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఒకళ్ళు చేశారని ఒకళ్ళు దొరికిపోతామని తెలిసి కూడా చేస్తున్నారు. అది కూడా ప్రియుడితో కలిసి. పెళ్ళైన 40 రోజులకే, పెళ్ళైన 20 రోజులకే, పెళ్లి చేసుకున్న 10 రోజులకే, లేదంటే పెళ్ళైన ఏడాదికే, ఇలాగ అక్రమ సంబంధాలే ప్రధాన కారణం. అయితే తర్వాత వాళ్ళకి ఏం జరుగుతుంది, వాళ్ళని అరెస్ట్ అయితే చేస్తున్నారు, వాళ్ళకైనా శిక్ష పడుతుందా లేదా ఏంటనేది తెలిస్తే రెండోసారి ఇలాంటివి చేయడానికి భయపడతారు. అలాగని చెప్పి భయపడి భర్తను చంపడం మానేసి అక్రమ సంబంధాలు కొనసాగించాలని కాదు అక్కడ ఉద్దేశం. కాకపోతే అటువంటి కార్యకలాపాలకు పాల్పడకుండా ఉండాలి అంటే శిక్షలు కఠినంగా ఉంటున్నాయి అని వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు అదే తాజాగా భర్తని చంపిన కేసులో కోర్టు భార్యకి ప్రియుడికి ఇద్దరికీ కూడా జీవిత ఖైదు విధించింది. ఇది తాజాగా వివాహేతర సంబంధం నేపథ్యంలో 2023లో ప్రియుడితో కలిసి భర్తను హతమార్చిన కేసులో నేరం రుజువు కావడంతో నిందితురాలు వినుకొండకు చెందిన శ్రీగిరి స్వాతి అలాగే పట్టేపురం మారుతీబాబులకు జీవిత ఖైదు పడింది. దీంతో పాటుగా 10,000 రూపాయలు జరిమానా విధిస్తూ స్థానిక 13వ అదనపు జిల్లా సెషన్స్ న్యాయాధికారి సత్యత్రి తీర్పిచ్చారు. హత్యకు 6 సంవత్సరాల ముందు మృతుడు శ్రీగిరి కుమార్ ప్రకాశం జిల్లా కురిచేడు మండలం బయ్యారం గ్రామానికి చెందిన స్వాతితో వివాహమైంది. వీరికి ఇద్దరు సంతానం కూడా ఉన్నారు. కుమార్ లారీ డ్రైవర్గా పనిచేసేవాడు. స్వాతి వినుకొండకు చెందిన మారుతీబాబు అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఈ నేపథ్యంలో దంపతుల మధ్య కలహాలు చోటు చేసుకున్నాయి. 2023 ఫిబ్రవరి 11వ తేదీ రాత్రి కుమార్ ఇంట్లో నిద్రిస్తుండగా స్వాతి తన ప్రియుడిని పిలిచి ఇద్దరూ కలిసి అతని గొంతు పిసికి హత్య చేశారు. మృతుడి తల్లి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. మొత్తానికి ఇప్పటికి 2023లో జరిగింది ఇది. ఇప్పుడు 2025 ఇప్పుడైతే వాళ్ళిద్దరికీ కూడా జీవిత ఖైదు అయితే విధించింది కోర్టు. అంటే నేరం చేసి తప్పించుకోవడం అయితే సాధ్యం కాదు, శిక్షలు పడతాయి, ఇది గుర్తుపెట్టుకోవాలి.